శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan, astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నవనాయకులు ఫలితాలు తెలుసా ఈ సంవత్సరంలో? నవనాయకుల ఫలితాలలో మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్గాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడే ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగును మొత్తం కూడా ఎంత నంబర్ వస్తుంది? ఎనిమిదో నంబర్ వస్తుంది. శని ఎక్కడ ఉన్నాడు? కుంభరాశిలో ఉన్నాడు. ఇది చాలదండి, అదృష్టం మీ తలుపు తట్టిందని. అదేవిధంగా శనివారం శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకుంటే మీ కలలు నెరవేరుతాయండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎవరైనా చాలా బాధలతో ఉంటున్నారండి, నేను కాదనను, ఉన్నారు. శని హోమానికి డబ్బులు సర్దుబాటు కాక కూడా ఇబ్బందులలో ఉన్నారు. కానీ ఇక్కడ ఒక్కసారి నిష్ఠగా ఉండి ఆ అరేంజ్మెంట్ అనేది చేసుకుని మీరు శని హోమం జరిపించుకుంటే మీకు ఒక వివిఐపి పాస్ వచ్చినట్టే, మీ జీవితానికి ఒక వివిఐపి పాస్ వచ్చినట్టే. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏదైనా చేయండి, అసలు మీకు ఎవరు అడ్డు చెప్పరు. కానీ ధర్మబద్ధంగా ఉండాలి, అన్యాయం చేయకూడదు. ఇల్లీగల్ బిజినెస్ చేస్తా నాకు శని హోమం చేసుకుంటా అంటే శని కొట్టేస్తాడు. అది కాకుండా నువ్వు కష్టపడే దానికి సంపాదనను నిలిచే విధంగా చేయి, నువ్వు చదువుకున్న దానికి ఉద్యోగం రావ వచ్చేటట్టు చేసేయి, నువ్వు పెట్టుకున్నటువంటి వ్యాపారం ధర్మబద్ధంగా నీకు నడిచేటట్టు చేయి, వ్యాపారం చేసి బాగా ఉన్నతంగా జీవించే విధంగా చేయి. ఇవి అడగాలండి. నేను అతనికి వంద కోట్లు ఉన్నాయి, ఆ వంద కోట్ల కంటే నేనే మించిపోవాలని శనిని అడగకూడదు. ఒకరితో నీకు పోటీతత్వం అవసరం లేదు. నీ టాలెంట్ ఏందో, నువ్వు నీ ఏమేందో నువ్వు అది చేసుకో. చాలామంది ఏం చేస్తారండి, పరుగు పందాలు పెట్టినప్పుడు పరిగెత్తుతుంటే నా ముందు వాడికంటే ముందు పరిగెత్తాలని ఆలోచిస్తారు. కానీ నీకు అక్కడ లక్ష్యము, అక్కడ ఏదైతే జెండా ఉంటుందో ఆ జెండాను రీచ్ కావాలనే లక్ష్యం నీ దగ్గర ఉండదు. ఎందుకంటే మన జీవితమే ఈర్ష్య ద్వేషంతో కూడినటువంటి జీవితం, మానవ జీవితం. ఒకడు నా ముందుకు వెళ్తుంటే వాడిని కంటే ముందు పరిగెత్తాలని ఆలోచిస్తాము, అది మనం లక్ష్యంగా పెట్టుకున్నాం, అంతేనండి. అందుకే మనం చాలా వరకు శనీశ్వరుడు వాళ్ళని పట్టి పీడిస్తూనే ఉన్నాడు, ఇప్పటికీ పట్టి పీడిస్తూనే ఉన్నాడండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇప్పుడు మన ఇంటి పక్కన ఉన్న వాడికి వాళ్ళ కొడుక్కి గవర్నమెంట్ జాబ్ వచ్చింది అనుకోండి, మన కొడుకు రాలేదు, వాడికి వచ్చింది ఎందుకు వచ్చింది అనే ఫీలింగ్, వీడు ఎక్కడికైనా పోనీ కానీ వాడికి జాబ్ వచ్చింది, వాడికి రాకుంటే బాగుండు అనే ఫీలింగ్లో ఉంటాం. ఇదేనండి, ఇలాంటి ఆలోచనతోనే శనీశ్వరుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి నానా రకాలుగా కష్టాలు పెడుతున్నాడు. అందుకే స్వార్థం లేని జీవితాన్ని గడిపినటువంటి వారికి శనీశ్వరుడు ఎప్పుడు తోడై ఉంటాడండి, ఖచ్చితంగా చెప్తున్నాను. మా గురువుగారు కూడా చెప్పేది, గురువుగారు కూడా మాకు చెప్పిన విషయం ఏంటంటే, నీ గురించి నువ్వు కోరుకుంటే అది స్వార్థం కింద లెక్క, ఎదుటివాడిని గురించి కోరుకో. భగవంతుడు తెలుసు నువ్వు ఎదుటివాడిని ఎంత మేలు చేస్తున్నావో భగవంతుడు, కాబట్టి వాడికి ఇచ్చేదానికంటే నీకు ఇచ్చేది ఎక్కువ ఉంటుంది, అది నీకు తెలియదు. ఈ మర్మం తెలుసుకున్నటువంటి వాడు పైకి వస్తాడు, ఉన్నతంగా జీవిస్తాడు అని గురుగారు చెప్పారు. ఇది వాస్తవం, అది ఇది వాస్తవం అండి. ఇప్పుడు మనం భగవంతుని దగ్గరికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా కూడా మనం కోరుకునేది ఏంటిదండి? మా అబ్బాయికి జాబ్ రావాలి, నీకు ఫస్ట్ నెల శాలరీ ఇస్తా. మా అమ్మాయికి పెళ్లి జరగాలి, నీకు కానుకలు సమర్పిస్తా, ఇది ఇస్తా, అది ఇస్తా, ఇది కొట్టిస్తా, ఇది ఇది చేపిస్తారా అనడం కానీ స్వార్థం అయిపోతుంది. భగవంతునికే లంచగొండి వాడిని చేస్తున్నాం భగవంతుణ్ణి. అతనికి డబ్బులు కావాలంటే అది లెక్కండి, భగవంతునికి డబ్బులు కావాలంటే క్షణంలో సృష్టించుకోగలుగుతాడు డబ్బును కానీ తనకు ఉన్నటువంటి ప్రాపంచిక సుఖాలన్నీ కూడా క్షణాలలో సృష్టించుకుంటాడు. కానీ ఆ భగవంతున్నే మనం బేరసారాలు కొనసాగిస్తున్నాం. అది మనం మానవుడు చేసే తప్పు. కాబట్టి మన గురించి కాదు, ప్రపంచంలో అందరూ అందరూ బాగుండాలని కోరుకోండి. కోరుకుంటే ఆ యొక్క భగవంతుడు దాంట్లో నీకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చిన తర్వాత మిగతా వాడికి ఇస్తారు. అవునండి, ఒక్కసారి కోరుకొని చూడండి. నేను కాదు, నేను నేను చెప్పేది కాదు, నేను ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళినా సర్వే జన సుఖినో భవంతు, అందరినీ చల్లగా చూడుతండి అని చెప్పేసి నేను భగవంతుని కోరుకుంటాను నేను. అందుకే ఈరోజు నా దగ్గర కరెక్షన్ తీసుకున్నటువంటి వారు కానీ, నేను ఎంతో మందికి శని హోమాలు జరిపిన వాళ్ళందరూ కూడా ఈరోజు బాగుపడుతున్నారు. వాళ్ళకు ఒక మంచి హస్తవాసి దొరికింది, వాళ్ళకి వాక్చ వాక్కు దొరికింది వాళ్ళకి. నేను ఏది చెప్తే వాళ్ళకి అది జరుగుతుంది. ఎందుకంటే నేను నియమం తప్పింది అనుకోండి, నేనేముంది, నాకున్నటువంటి శక్తులన్నీ కూడా నశిస్తాయి. అప్పుడు కామన్ మ్యాన్ మీలాగానే నేను కూడా ఉండవలసిన పరిస్థితి. ఎందుకంటే కొన్ని కొందరి వాక్కు ఫలిస్తుందండి, ఆశీర్వచనాలు ఫలిస్తాయి, ఖచ్చితంగా జరుగుతుందండి. ఎందుకంటే కొందరి వాక్కు నోట్ల నుంచి వాక్కు ఫలిస్తుంది. నేను చాలా మందికి చెప్తున్నాను, ఈ ఈ ఈ సమస్య ఇట్లా ఉంది, ఇది చేసుకుని ఆయన ఇది బాగుపడతావు అంటే క్రమం తప్పకుండా తూచ తప్పకుండా ఆ పరిహారాలు చేసుకుంటూనే ఉంటాడు. వాళ్ళు బాగుపడుతుంటారు. వాళ్ళు బాగుపడమే కాదు, ఇంకా పది మందికి తెలియజేస్తున్నారు. నేను చెప్పను అని అనట్లేదు, వాళ్ళే తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైనా బాగుపడి తీరవలసిందే. పేరులో బలాన్ని పెంచుకోగలిగితే ఖచ్చితంగా బాగుపడి తీరవలసిందే. ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు శని హోమం అనేది కూడా నేను జరిపిస్తున్నాను. ప్రత్యేకంగా నేను పదే పదే చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఇరవై మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు శని హోమం జరిపిస్తున్నాను. బ్రహ్మాండంగా మీకు మంచి జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ పేరు పేరున సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.